నేను నేరేడుమెట్ నుంచి వచ్చా.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నార్మల్ ముత్యాలు.
అంటే ఫస్ట్ టైం వచ్చిందా? అంటే ఎలా తెలిసిందా ఆంటీ?
ఏదో యూట్యూబ్లో చూస్తే ఎట్లా ఉంటుందో చూద్దామని వచ్చిన.
ఎట్లా అనిపిస్తుంది జనాలు చూసి?
చూసిన జనాలు అందరూ ఫుల్గా ఎగబడ్డారు.
ఆంటీ ఉందా?
ఫస్ట్ నేనే.
ఆంటీ వచ్చిందా? ఆంటీ వచ్చిందా?
ఆంటీ వచ్చిందిగా.
ఎంతసేపు అయింది? ఎంతసేపు అయింది వచ్చి
ఇప్పుడే 10 నిమిషాలు అయింది.
నిలబడి? అయినా ఫస్ట్ దొరికింది మీకు, అదృష్టమే.
ఫస్ట్ నాకే.
ఓకే, బోని మీదే.
లక్ మందే, బోని మందే ఇయ్యాల. ఇప్పుడు ఇదైతే 120 ఇది తీసుకున్నాను నేను.
బాగుందా టేస్ట్?
రామంతకెళ్ళి, రామంతపూర్ అన్న.
ఫస్ట్ టైమా ఆంటీ దగ్గరికి రావడం? ఇంతకుముందు వచ్చినా ఫస్ట్ టైమా?
రాలే, ఫస్ట్ టైం అన్న.
ఎలా అంటే ఎలా తెలిసింది నీకు?
అంటే యూట్యూబ్లో ఇట్లా చూస్తున్నాం కదా.
చూసిర్రు. అంటే ఇప్పుడు అక్కడికి తినడానికి వచ్చింది ఇక్కడ దాకా.
తినడానికి వచ్చిన ఆటో ఉంది, డ్రాప్ వేసుకొని వచ్చినాను.
ఎలా అనిపిస్తుంది క్రౌడ్ రావడం చూసి?
ఓ ఫుల్ జనం ఉందన్న, బాగా వచ్చుకుంటున్నారు.
ఎంతసేపు పట్టింది నీకు?
10 నిమిషాలు పట్టింది.
అవునా? ఓకే.